Welcome to I B T V. Shri Vengamamba బ్రహ్మోత్సవాల్లో భాగంగా గురువయ్య నాయుడు వెంగమాంబ అమ్మవార్ల కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. లక్షలాది మంది భక్తులు కళ్యాణాన్ని తిలకించి తరించారు. ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పట్టు వస్త్రాలు సమర్పించి ఉత్సవంలో పాల్గొన్నారు. వేద మంత్రోచ్చరణల మధ్య అర్చకులు వేడుకలు నిర్వహించారు. పాలక మండలి సభ్యులు, వంశస్థుల సమక్షంలో కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. సమ్మక్క సారలమ్మ తిరునాళ్ల తరువాత ముఖ్యమైన ఈ ఉత్సవాలకు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. గ్రామోత్సవం, ఎడ్ల పందాలు, బండలాగుడు వంటి సాంప్రదాయ కార్యక్రమాలతో తిరునాళ్లు కొనసాగుతున్నాయి. ఈ రాత్రికి ప్రధానోత్సవం జరగనుండగా ఐదు లక్షల మంది భక్తుల రాకను అధికారులు అంచనా వేస్తున్నారు. భద్రతపై పోలీస్ విభాగం పటిష్ట బందోబస్తు చేపట్టింది.
ధ్రువంచ అగ్నించ స్తోతరాస్తో శతమానం భవతి శతాయుష్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రీతిష్టతి హిరణ్య.
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య మధ్యాంతరహీనస్య శ్రీ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
అమృతోపహార నైవేద్యం నివేదయామి.
పశవో మే కామస్సమృద్ధ్యమసీమహి పశూనాగుండోపమన్నస్య మయి శ్రీ శ్రియధామయి యథామస్యాత్రవర్గస్త్రియే పుమానో. మంత్రం చెప్పారు భజన ఆపండి, అగ్నిశాపం భజన చేయదు. దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహరత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమో. తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా తలంబ్రాలకి నమస్కారం చేసుకుని అందరూ కూడా
ముందు ముందే ఉండాలి. ఇక తలంబ్రాల
రామస్య తృప్తిమానందం తస్య
నమస్కారం చేసుకోండి.
వెంగమాంబ దేవకి, వెంగమాంబ దేవతకి, వెంగమాంబ దేవతకి. ఈ యొక్క మాంగళ్య ధారణ కార్యక్రమంలో ప్రధానంగా మనం చెప్పుకోవాలి అంటే గౌరీ పూజ కార్యక్రమం చేస్తారు. ఎందుకు అంటే ఎవరైతే గౌరీ పూజ
మనకు ఉండేటువంటి తాత ముత్తలు పది పది తరాల వాళ్ళు, రాబోయేటువంటి పది తరాల వాళ్ళు, మనతో కలుపుకుంటే ఇరవై ఒక్క తరముల వాళ్ళు శాశ్వతమైన బ్రహ్మలోకంలో ఉండటానికి. రాబోయే పోతే ఏం చేయాలి అన్నారు. ఎవరైనా అమ్మాయిని ఇస్తే తెచ్చి పెళ్లి చేయాలి. ఒకళ్ళు ఇద్దరు అంటున్నారు, ఇచ్చేవాళ్ళు లేరు అన్నారు. అప్పుడేం చేయాలి అన్నారు. ఆడపిల్ల పెళ్లి జరిగేటప్పుడు మన డబ్బు ఖర్చు
ఇప్పుడు స్వామివారు అమ్మవారు
నామ పుత్రీ చతుస్సాగర పర్యంతం చతుర్భువనాభివృద్ధ్యర్థం పుణ్యట్ల గోత్రోద్భవస్య సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపస్య వెంగమాంబానా చతుస్సాగర
ఆర్డినెన్సులు కొన్ని పోతూ ఉంటాయి. అంచేత ఆ ఆర్డినెన్స్ సభలో పెడితే ఆమోద ముద్ర పడితే చట్టం అవుతుంది. అలాగే ఇప్పుడు గురవయ్య స్వామి వారు వెంగమాంబ తల్లి పరస్పరం పెళ్లి తెలియకుండా అబ్బాయి వచ్చారా, అబ్బాయి ఎవరు తెలియకుండా అమ్మాయి వచ్చింది, ఇది కదా సందేహం. అమ్మవారికి అయ్యవారు ఎవరో తెలియదా? ఆ గురవయ్య స్వామి వారికి అమ్మవారి తెలియదా? తెలుసు. అయినా చిన్న ఉదాహరణ చెబుతా మీకు. ప్రభుత్వం వారికి చట్ట నాగరాజుల యొక్క శక్తి కంకణాల్లో ఉన్నది. కంకణం కట్టుకున్నామంటారు అంటే ఏమిటి? రక్షించాలి. మీరు చూడండి, కార్తీక మాసంలో.
కళ్యాణోత్సవం ఉదయము తొమ్మిది గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అమ్మవారి కళ్యాణోత్సవం ఉంటుంది. ఈ కళ్యాణ ఉత్సవానికి అందరూ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారు. ఆ తదుపరి సాయంత్రం వచ్చేసి అమ్మవారి పెద ఊరేగింపు ఉత్సవం ఉంటుంది. గురువారం రోజున అమ్మవారికి పొంగళ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నము ఎడ్ల పందాలు కార్యక్రమం ఉంటాయి. శ్రీ ఇవి ఈ విధంగా మనకి ఐదు రోజులు అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మనకి ఈ ఉత్సవములకు సుమారు పది లక్షల మంది యాత్రికులు వచ్చి అమ్మవారి కళ్యాణమును తిలకించి అమ్మవారి తీర్థ ప్రసాదములు కూడా స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ప్రార్థించుతున్నాను. జై శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం నర్రవాడ. ఈ జ్యేష్ఠ మాసము పౌర్ణమి వెళ్ళిన.